Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున శ్రమతో కూడిన ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు అయితే మీ మనోధైర్యాన్ని కోల్పోకండి. మీరు మీ బంధువులతో, మిత్రులతో ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలకు అయితే దిగకండి. కుంభరాశిలో పరిశోధకులకి విశేషమైన గుర్తింపు అయితే పొందుతారు. ఆశ్చర్యకరమైన సంఘటన అనేది మీకు అయితే రేపటి రోజున ఎదురు కాబోతోంది. విద్యార్థులకి చదువులలో ఉండే ఒడిదుడుకులు అయితే తొలగిపోతాయి. వ్యాపారులకి వ్యాపారపరంగా బాగుంటుంది. నూతన పెట్టుబడులు మీకు కలిసి వస్తాయి. ఉద్యోగులకి ఉద్యోగపరంగా బాగుంటుంది. మీ అంచనాలు ఫలప్రదం అవుతాయి. మీకు అయితే మంచి శుభవార్తలు అనేవి వింటారు. మిత్రుల ద్వారా మీకు అయితే రేపటి రోజున ఒక ఉపయోగకరమైనటువంటి వార్త అనేది వింటారు. వారిని మీరు కలవడం వలన మీలో ఆనందం అయితే కలుగుతుంది. రేపటి రోజున మీ స్నేహితుల సహకారం వలన మీ వ్యక్తిగతమైన పనులు కానీ సమస్యలు కానీ సులభంగా మీరు అయితే పూర్తి చేయగలుగుతారు. ఇక నూతనంగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న యత్నాలు అయితే ఇప్పుడు మీకు ఫలప్రదం కాబోతోంది. పోటీ పరీక్షలలో పాల్గొనే వారికి విజయం అయితే మీరు సాధిస్తారు. మీరు పడిన శ్రమకి తగిన ఫలితం అయితే తప్పకుండా దక్కుతుంది. మీరు పొందుతున్న ఈ విజయాలు అనేవి మీలో ఆత్మవిశ్వాసాన్ని అయితే పెంచుతాయి. ఈ కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా మీకు అయితే సంతృప్తి అనేది పొందుతారు. అనుకోని ధనలాభాలు అయితే మీకు దక్కుతాయి. కుటుంబంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఆనందకరమైన వాతావరణం అనేది మీకు నెలకొంటుంది. ఈ కుంభరాశి వ్యక్తులకు మిత్రుల పట్ల అజాగ్రత్తగా అయితే మీరు ఉండకండి. శత్రువులని మీరు జయిస్తారు. ధనపరంగా ఏమైనా పనులు పెండింగ్లో ఉంటే అవి కూడా పూర్తి చేసేందుకు టైం అయితే కలిసి వస్తుంది. రేపటి రోజున అన్ని విధాలుగా కూడా మీకు సానుకూల ఫలితాలనేవే సిద్ధిస్తాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు పంచముఖ హనుమత్ స్తోత్రం చదివితే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.